నీ అమ్మాయి ఏంది అసలుకి ఇది ఫ్లైట్ ఇట్లా డిలే అవుతుంది. సో ఇప్పుడు మళ్ళీ డిలే అయింది ఫ్లైట్. ఎవరికన్నా కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ లేకపోతే హ్యాండిక్యాప్ ఇట్లా ఉంటే ఇగో ఇట్లా వీల్ చైర్లు అయితే తీసుకొని పోతారు. స్టార్టింగ్లో ఫ్లైట్ వీడియోస్ చేస్తుండే కదా నేను, సో అప్పటి రోజులు గుర్తొస్తున్నాయి నాకు, మొత్తం నాస్టాలజిక్ అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, దీంట్లో కూర్చోబెట్టారు మంచిగా. మీకు ఏ ఎయిర్లైన్స్లో జర్నీ ఎక్కువ ఇష్టమో కింద కామెంట్ చేసి చెప్పండి. All right, what's up lovers, welcome back to my channel. So మళ్ళీ ఒక కొత్త ఫ్లైట్ జర్నీతో మేము ముందుకైతే వచ్చేసిన. చాలా అంటే చాలా రోజులు అయిపోయింది మనం ఫ్లైట్ వీడియో చేసి, దగ్గర దగ్గర ఒక 2 మంత్స్ పైనే అవుతుంది అనుకుంటా. సో యాక్చువల్గా ఈరోజు నేను ఫ్లైట్ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, సో ఫ్లైట్ టికెట్ ఫేర్ వచ్చేసి ఈ చీప్గా ఉండే అనమాట. సో అందు గురించి అని చెప్పేసి నేను ఈరోజు అయితే ఫ్లైట్ జర్నీ అయితే చేయబోతున్నాను అనమాట. అండ్ ఈరోజు నా జర్నీ వచ్చేసి Hyderabad to cochin అయితే ట్రావెల్ చేస్తున్నా. సో రైట్ నో టైం వచ్చేసి 11:40 అవుతుంది. సో 12:40కి మన ఫ్లైట్, జస్ట్ ఓన్లీ 1 అవర్ మాత్రమే ఉంది. సో లోపలికి అయితే వెళ్దాం, లోపలికి వెళ్ళి మన బోర్డింగ్ పాస్ అయితే కలెక్ట్ చేసుకుందాం. అండ్ ఇక్కడ వరకు నేను ఎట్లా వచ్చినానంటే, సో మన లోకల్ బస్సులు ఉంటాయి కదా, ఎలక్ట్రిక్ బస్సు, సో ఆ బస్సులో అయితే ఇక్కడికైతే వచ్చిన. సో బ్లాగ్ ఏం చేయలేదు, ఎందుకంటే ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలలో కూడా నేను ఆ బస్సులో ఈడికి ఎట్లా రావాలన్నా చూపించిన. సో అందు గురించి అని ఈసారి స్కిప్ చేసిన. చలో ఫాస్ట్ ఫాస్ట్గా మనం లోపలికి అయితే వెళ్ళిపోదాం. అబ్బా ఈడ లైన్ ఉంది. ఎయిర్పోర్ట్ వ్యూ అయితే చూడండి ఇక్కడ నుంచి. సో బాగుంటుంది ఇక్కడ నుంచి వ్యూ అయితే, బట్ కెమెరాలో అంత మంచిగా కనిపిస్తలేదు. సో మనం వచ్చేసి 8-9 దగ్గరికి అయితే వెళ్ళాలి. సో ఇక్కడ డిజి యాత్ర ఉంది అండ్ అక్కడ వచ్చేసి నార్మల్ ఎంట్రీ అయితే ఉందన్నమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళిపోదాం. లోపలికి అయితే వచ్చేసాను నేను. ఇక్కడ సెల్ఫ్ చెక్ ఇన్ మీరు చేసుకోవాలంటే సెల్ఫ్ చెక్ ఇన్ చేసుకోవచ్చు. నేనైతే మాత్రం సెల్ఫ్ చెక్ ఇన్ అయితే ఏం చేసుకుంటలే. సో సెల్ఫ్ చెక్ ఇన్ చేసుకుంటే మనకు విండో సీట్ రాదు. ఒకవేళ విండో సీట్ ఇట్లా కావాలనుకుంటే సో దానికి ఓ 300-400 కట్టాలన్నమాట. సో అదేదో నేను డైరెక్ట్గా పోయి అడిగితే దొరికితే దొరుకుతుండొచ్చు, చెప్పలేం. బోర్డింగ్ పాస్ అయితే కలెక్ట్ చేసుకున్నా. అండ్ సో ఇప్పుడు మనం గేట్ నెంబర్ 4 దగ్గరికి అయితే పోవాలి. సో సెక్యూరిటీ చెక్ ఇవన్నీ మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. సో 4 ఎట్లా పోవాలి, ఇట్లా పోవాలనుకుంటా. సో చాలా గ్యాప్ తర్వాత వచ్చినా కదా మళ్ళీ ఎయిర్పోర్ట్కి, అంత కొంచెం మర్చిపోయినట్టు అనిపిస్తుంది. ఇంతకుముందు అయితే మొత్తం కంటిన్యూస్గా ఒక సమ్మర్ అంతా, ఆల్మోస్ట్ సమ్మర్ అంతా నేను ఫ్లైట్లలో తిరుగుకుంటూనే కూర్చున్నా. సో మన ఫ్లైట్ సిరీస్లలో, మన ఇండియన్ ఫ్లైట్ సిరీస్లో ఇది వచ్చేసి 10th video. మన టైం మంచిగా ఉందో లేదా బ్యాడ్ ఉందో కానీ, సో ఫ్లైట్ అయితే మాత్రం 25 మినిట్స్ డిలే అయితే ఉంది. సో ఏదో వెదర్ ట్రాఫిక్ సంథింగ్ అనేది ఒక మెసేజ్ అయితే వచ్చింది అండ్ మెయిల్ కూడా పంపించారు ఇప్పుడే డిలే ఉందని చెప్పేసి. నేను అసలు టైంకి అందుతానో లేదనుకున్నా, ఎందుకంటే నేను యూజువల్గా డొమెస్టిక్కే 2.5 గంటల ముందు వస్తుండే, 2.5 కొన్ని కొన్నిసార్లు 3 గంటల ముందు కూడా వచ్చి జర్నీ చేస్తుండే. ఇప్పుడు ఫస్ట్ టైం వచ్చేసి గంట ముందు వచ్చిన నేను. సో డిలే అయితే అవ్వను, మనకు తొందరగా పోయి చేసేది కూడా ఏం లేదు. ఎందుకో కానీ ఎయిర్పోర్ట్ అయితే మొత్తం చీకటి చీకటి అనిపిస్తుంది అసలు. ఈ వెలుతురు వస్తుంది చూడండి ఇక్కడ, ఇదంతా మొత్తం మన న్యాచురల్ సన్లైట్ అనమాట. సో యూజువల్గా అయితే ఇట్లా చీకటి చీకటి ఉండదు, బట్ ఎందుకు ఏం ఇట్లా ఉందో తెలియదు మనకైతే. సో పైన లైట్స్ కూడా ఏం ఆన్ లేవు చూడండి.
సో ఫస్ట్ మనం సుస్సుకోవాలి, వాష్రూమ్ బ్రేక్ తీసుకోవాలి మనం. ఇప్పుడు మనకి టైం ఉంది కాబట్టి ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నాను నేనైతే. సో అయ్యా గేట్ నెంబర్ 4 దగ్గరకు పోవాల్సింది, నేను మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా గేట్ నెంబర్ 16 దగ్గరకు వచ్చేసిన నేను. ఇగో ఇది ఇక్కడ పంచాయతీ రా నాయన. సరే టైం అవుతుంది కదా, టైంపాస్ అయితే చేద్దాం అప్పటిదాకా. సో ఇక్కడ విస్తారా ఎయిర్ క్రాఫ్ట్ చూపిస్తాను మీకు. వావ్. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా విస్తారా ఎయిర్ క్రాఫ్ట్. అటు నుంచి ఇండిగో అయితే పోతుంది. అండ్ ఇక్కడ ముంగడ వచ్చేసి ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ ఉంది. Air India Express, Vistara, IndiGo, తర్వాత ఎయిర్ ఇండియా. సో ఇక్కడ కూడా ఎయిర్ ఇండియా ఉంది. సో కింద అయితే మాత్రం ఇండిగో ఎలక్ట్రిక్ బస్ అయితే పోతుంది. ఏ ఇండిగో ట్రాక్టర్ చూడండి, కొంచెం వెరైటీ ఉంది, ఇప్పటివరకు చూడలేదు నేనైతే. ఫ్లైట్ డిలే ఉందని చెప్పేసి ఇంకా నేను నా లంచ్ అయితే airport లోనే చేస్తున్నా. సో లంచ్ వచ్చేసి బిర్యానీ తింటున్నా, ఎందుకో తినాలనిపించింది సడన్గా బిర్యానీ. అండ్ నా గేట్ దగ్గర నియర్ బైలో ఏమన్నా చూస్తే ఇవే కొంచెం బెస్ట్ అనిపించింది. ఇంకా మిగతా అన్ని శాండ్విచ్లు అవి ఉన్నాయి. తర్వాత KFC వచ్చేసి ఆడేనో గేట్ నెంబర్ 18 దగ్గర ఉంది. సో అందుకే బిర్యానీ అయితే తింటున్నా. ఏదో యావరేజ్ ఉంది, ఆల్రెడీ సగం తిన్నా, ఇంకొంచెం ఉంది. నీ అమ్మాయి ఏంది అసలుకి ఇది ఫ్లైట్ ఇట్లా డిలే అవుతుంది. సో ఇప్పుడు మళ్ళీ డిలే అయింది ఫ్లైట్. సో 2:55కి మన ఫ్లైట్ అంట. సో ఏదో ఎయిర్ ట్రాఫిక్ దాని ఏదో సమ్ ఇష్యూ మెసేజ్ వచ్చింది జస్ట్ ఇప్పుడే. సో గేట్ నెంబర్ 4 దగ్గరికి అయితే వచ్చేసినాం మనము. సో ప్యాసింజర్స్ అయితే ఇక్కడ అందరు కూర్చొని ఉన్నారు.
A few moments later.
చలో ఇంకా బోర్డింగ్ ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది, ఇంకా నా లంచ్ కూడా అయిపోయింది. అండ్ ఇంకా నేను Hyderabad to Kochi చేయడానికి మెయిన్ రీజన్ ఏంది అని అంటే, సో కొచ్చి నుంచి మనము అలిపి వెళ్ళొచ్చు, తర్వాత త్రివేంద్రం కూడా వెళ్ళొచ్చు. త్రివేంద్రం వెళ్ళలేము, త్రివేంద్రం వెళ్ళాలి అని అంటే త్రివేంద్రంలో కూడా airport ఉందన్నమాట. సో కొచ్చి అలిపి కానీ లేకపోతే మున్నార్ కానీ ఎక్స్ప్లోర్ చేయాలంటే Hyderabad to Kochi వెళ్ళడం best by flight. So ticket fare వచ్చేసి నాకు 3800 రూపీస్ అయితే పడింది. So 1 hour 30 minutes journey time. So just in case ఒకవేళ మీకు ఎవరికైనా ప్లాన్స్ ఉంటే మాత్రం, సో ఇప్పుడు మాన్సూన్ టైం, ఇది ఆఫ్ సీజన్ కేరళకి. సో అందు గురించి అని చెప్పేసి టికెట్లు అయితే కొంచెం తక్కువ ఉన్నాయి. బట్ స్టిల్ ఇప్పుడు కూడా ఎంజాయ్ చేయాలనుకుంటే చేయొచ్చు, ఒక్కొక్కరు టేస్ట్ ఒక్కోలా ఉంటుంది కదా. అండ్ నేను టికెట్ తక్కువ ఉందని చెప్పేసి ఈ రూట్లో అయితే ఇప్పుడు చేస్తున్నా. అండ్ నార్మల్గా ఇంకా మీరు వేరే ప్లేసెస్ గిట్లా కేరళలో ఇంకా లైక్ వర్కాలా కానీ లేకపోతే కొల్లం కానీ ఈ ప్లేసెస్ మీరు గిట్లా ఎక్స్ప్లోర్ చేయాలి అని అనుకుంటే త్రివేంద్రం, Hyderabad to Trivandrum వెళ్ళడం బెస్ట్. సో అక్కడ నుంచి airport నుంచి మీకు వర్కాలా కానీ లేకపోతే కొల్లం కానీ ఇవన్నీ హార్డ్లీ ఒక 30 to 40 kilometers దూరంలో మాత్రమే ఉంటాయి. సో అక్కడ నుంచి మీరు లోకల్ క్యాబ్ కానీ లేకపోతే ఊబర్ కానీ ఏదైనా బుక్ చేసుకొని అక్కడ నుంచి మీరు వెళ్ళొచ్చు. ఇంకా గది ముచ్చట. మీరు ఒకవేళ కేరళ వెళ్ళాలనుకుంటే నేను బెస్ట్ సజెషన్ ఇచ్చేది ఏంటి అని అంటే ఫ్లైట్లో వెళ్ళిపోండి. సో తొందరగా వెళ్ళిపోవచ్చు, టైం తక్కువ ఉందంటే ఫ్లైట్లో వెళ్ళిపోండి. సో ఒకవేళ బస్సులో వెళ్ళాలన్నా ట్రైన్లో వెళ్ళాలన్నా ఈజీగా ఒక మీకు 24 అవర్స్ అయితే ఈజీగా పడుతుంది. సో ఇక్కడ నుంచి మీరు ఫస్ట్ బెంగళూరు వెళ్ళాలి, తర్వాత బెంగళూరు నుంచి మళ్ళీ మన ఎర్నాకుళం వెళ్ళాలి. సో 2 బస్సులు ఎక్కాలన్నమాట. సో జర్నీ టైం ఎక్కువ ఉంటుంది అండ్ కంప్లీట్గా మొత్తం టైర్డ్ అయిపోతారు మీరు. అండ్ ఇంకా మొత్తం టికెట్ క్యాలిక్యులేషన్ వేసుకుంటే బస్ది కానీ ట్రైన్ది కానీ ఈక్వల్ టు ఫ్లైట్ టికెటే అవుతుంది అది. సో బెస్ట్ ఫ్లైట్లో వెళ్ళిపోండి, టైం చాలా సేవ్ చేసుకోవచ్చు అండ్ తక్కువ స్ట్రెయిన్ అవుతారు కూడా మీరు. చూస్తున్నారు కదా, ఇక్కడైతే లైన్లో అయితే నించున్నారు అందరూ. బట్ లైన్ అంతా క్లమ్జీ క్లమ్జీగా ఉంది, ఎక్కడి నుంచి వాళ్ళు అర్థమవుతలేదు నాకు. సో మూవ్ అయిన తర్వాత నాకు గుసాయించేస్తా. I think seat number wise పిలుస్తున్నారు అనుకుంటా. సో నా సీట్ నెంబర్ వచ్చేసి 27A. ఈరోజు మనం ట్రావెల్ చేయబోయే ఎయిర్లైన్స్ వచ్చేసి ఇండిగో. సో అక్కడైతే చూస్తున్నారు కదా, 2:20కి షెడ్యూల్ టైమ్, ఎస్టిమేటెడ్ వచ్చేసి 2:35 బోర్డింగ్ టైము కొచ్చికి. ఇంకా ఈ లైన్ అంతా జోధ్పూర్ పోతుంది అనుకుంటా, if I'm not wrong. అమ్మయ్య, లక్కీ ఏంటంటే ఏరో బ్రిడ్జ్ మీదకి వెళ్ళి అయితే పోతున్నాం మేము. అదే ఒకవేళ బస్సు వచ్చి ఉంటే ఇంకొక 10-15 నిమిషాలు డిలే అయ్యేది. సో మనం ఒకవేళ బస్సులో పోయేది ఉంటే ఇగో ఇట్లాంటి బస్సులలో పోతాం మనం, ఇండిగో బస్సులలో. నెక్స్ట్ చూస్తా ఇంకేమన్నా ఫ్లైట్లో చీప్గా ఏదైనా టూరిస్ట్ డెస్టినేషన్కి ఉంటే మాత్రం డెఫినెట్లీ ట్రావెల్ చేస్తా. బట్ ఇప్పట్లో అయితే ప్లాన్స్ అయితే ఏం లేవు. కొత్త ఒక ఎయిర్లైన్స్ అయితే వచ్చింది, ఫ్లై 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 ఏదో సంథింగ్ ఏదో గోవా గవర్నమెంట్ది. సో దాంట్లో ట్రావెల్ చేద్దాం అనుకుంటున్నా. సో ఎక్కడి నుంచి ఎక్కడికి అన్నది చూద్దాం. ఇదే ఫ్లైట్లో మనం ఇప్పుడు ట్రావెల్ చేసేది. I think మొత్తం ఫ్లైట్ అంతా ఫుల్ ఉన్నట్టుంది. సో జనాలు అయితే మాత్రం చాలా ఎక్కువ మంది కనిపిస్తున్నారు. ఇంకా మీరు ఇట్లా ఫ్లైట్ టికెట్ ఇట్లా బుక్ చేసుకోవాలనుకుంటే మాత్రం చాలా యాప్స్ ఉన్నాయి. బట్ నేను వచ్చేసి ఈజ్ my ట్రిప్లో అయితే బుక్ చేసుకున్నాను. యూజువల్లీ నేను is my ట్రిప్లోనే బుక్ చేసుకుంటా, అప్పుడప్పుడు ఎక్సిగో. సో దేంట్లో ఆఫర్స్ ఎక్కువ ఉంటాయి దాంట్లోకి అయితే షిఫ్ట్ అయిపోతా. ఎవరికన్నా కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ లేకపోతే హ్యాండిక్యాప్ ఇట్లా ఉంటే ఇగో ఇట్లా వీల్ చైర్లు అయితే తీసుకొని పోతారు. చాలా రోజుల తర్వాత ఇండిగో ఎయిర్లైన్స్లో అయితే నేను ట్రావెల్ చేస్తున్నా. I think నా లాస్ట్ ఫ్లైట్ వచ్చేసి Hyderabad to Bagdogra airport అయితే చేసిన. దాని తర్వాత అయితే ఇంకా ఫ్లైట్ వీడియోలు ఏం చేయలేదు, ఎందుకంటే అన్నీ ఎక్స్పెన్సివ్ ఉన్నాయి కాబట్టి చేయలేదు. మనకి తెలుసు కదా, చీప్గా ఎక్కడ దొరికితే అటు సైడే మనం ఎక్కువ ట్రావెల్ చేస్తాం. సో సీటింగ్ అయితే చూస్తున్నారు కదా, 3+3. ప్రాబ్లీ ఇంకొక 15 నుంచి 20 మినిట్స్లో ఫ్లైట్ అయితే టేక్ ఆఫ్ అవుతుంది అని చెప్పేసి అని అనుకుంటున్నాను నేను. నార్మల్గా చూసుకుంటే అంత పెద్ద ఇంట్రెస్టింగ్గా కూడా ఏం లేదు. నార్మల్గా ఇక్కడ మనం ఏదైనా బుక్స్ కానీ ఇట్లా ఏదైనా పాస్పోర్ట్ కానీ అట్లాంటిది పెట్టుకోవాలంటే ఇక్కడ ఒక కంపార్ట్మెంట్ అవుతుంది. అండ్ తర్వాత ఇక్కడ వచ్చేసి ఒక ట్రే అవుతుంది. జస్ట్ ఇన్ కేస్ మనం ఏమైనా మీల్స్ తినాలన్నా లేకపోతే ఏదైనా ఐప్యాడ్ పెట్టుకొని సినిమా చూడాలన్నా, ఈవెన్ మనం ఫోన్ పెట్టుకుని ఏదైనా గేమ్ ఆడాలన్నా కూడా ఇది ఒకటి అవుతుంది. అండ్ దీనికి సీట్ అడ్జస్ట్మెంట్ కూడా ఉందన్నమాట. సో ఈ బటన్ ప్రెస్ చేస్తే సీట్ అనేది అడ్జస్ట్ అవుతుంది, రిక్లైన్ అవుతుంది కొంచెం లైట్గా, మరీ అంత ఎక్కువేం కాదు. సో లెగ్ స్పేస్ కూడా నార్మల్గానే ఉంది, మరీ అంత వావ్ అని చెప్పేటట్టు లేదు. కానీ ఈ పైన వీటి గురించి మీకు తెలిసిందే కదా. సో ఏసీ అడ్జస్ట్ చేసుకోవడానికి, తర్వాత మళ్ళీ లైట్స్ ఉన్నాయి. అండ్ తర్వాత లగేజ్ పెట్టుకోవడానికి పైన కంపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయి. అటు సైడు ఇటు సైడ్ రెండు సేమ్ అంతే.
అండ్ ఈ ఫ్లైట్లో ఏంది అని అంటే ఇండిగో ఎయిర్లైన్స్లో ఎక్కే ముందు ఈ మ్యూజిక్ స్టార్ట్ అవుతుంది. ఫ్లైట్ ఇంజన్ ఆన్ అయ్యేదాకా ఈ మ్యూజిక్ బందే కాదు అసలుకు. మన పక్కన ఇండిగో ఫ్లైట్ అవుతుంది చూడండి, Airbus 321neo. So ఇది ఎక్కడ పోతుందో ఏమో. స్టార్టింగ్లో ఫ్లైట్ వీడియోస్ చేస్తుండే కదా నేను, సో అప్పటి రోజులు గుర్తొస్తున్నాయి నాకు, మొత్తం నాస్టాలజిక్ అనిపిస్తుంది. సో అప్పుడు ఇట్లనే everyday ఫ్లైట్లోనే ఉంటుండే నేను, ఎక్కాలే దిగాలి ఎక్కాలే దిగాలి, ఇదే పని.
Very good afternoon, ladies and gentlemen. Welcome on board Indigo Flight 6C6682 from Hyderabad to Cochin. I'm the captain of this flight. My
cabin crew అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట. ఎమర్జెన్సీ ఎగ్జిట్ దగ్గర కూర్చున్న వాళ్ళకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అనేది చెప్తారు. ఈవెన్ నేను ఒకప్పుడు కూర్చుంటుండే, నాకు కూడా అట్లనే చెప్తుండే అనమాట. నేను అన్నిటికీ నెత్తి ఊపుతుండే అంతే. హైదరాబాద్ airport లో ఇండిగో ఫ్లైట్లే ఎక్కువ కనిపిస్తుంటాయి, వేరే ఎయిర్లైన్స్ చాలా తక్కువ.
करने वाली अनुमति के बिना रक्षा जैकेट पहनने, किसी भी सुरक्षा उपकरण का गलत इस्तेमाल और एग्जिट के साथ छेड़छाड़ करना एक दंडनीय अपराध है, क्योंकि ये विमान की सुरक्षा को प्रभावित करता है।
అక్కడక్కడ విస్తారా కనబడతాయి. దీని ఇండిగో తర్వాత ఎయిర్ ఇండియా అనేది కొంచెం ఎక్కువ కనిపిస్తాయి.
आपके सहयोग के लिए धन्यवाद।
ఇప్పుడైతే మొత్తం ఇండిగోలే ఉంది.
We request your attention for this important safety information.
నేను వచ్చి నుంచి ఇప్పటిదాకా ఇండిగోలే ఎక్కువ చూసిన, విస్తారా, ఎయిర్ India ఒక్కొక్క ఫ్లైటే చూసిన అంతే.
Government regulations do not permit smoking, tobacco use, vaping, and the consumption of personal alcohol on this flight.
so ఇండిగోలో అయితే ఒక 15 దాకా చూసి ఉంటా ఈజీగా.
That sensors are installed in all lavatories.
మన పక్కన ఉన్న ఫ్లైట్ just ఇప్పుడే వెళ్ళిపోయింది, Airbus 320 something.
Mobile phones and other small handheld electronic devices may be used in flight mode only.
And మీకు A ఎయిర్లైన్స్లో journey ఎక్కువ ఇష్టమో కింద కామెంట్ చేసి చెప్పండి.
Please switch off lights for takeoff and landing. Unauthorized usage or removal of any safety equipment, including life vests and tampering with exits without authorization, is a punishable offense as it affects the safety of the aircraft.
మీ ఫేవరెట్ ఎయిర్లైన్స్ అనేది ఉంటుంది కదా, సో అది నాకైతే మాత్రం ఆల్ టైమ్ ఎయిర్ India అనేది చాలా ఇష్టము. and దాని తర్వాత వచ్చేసి కొంచెం విస్తారా.
Thank you for your cooperation. आपकी सुरक्षा सबसे महत्वपूर्ण है और हम आपसे अनुरोध करते हैं कि आप इस प्रदर्शन पर ध्यान दें।
ఇండిగో కూడా బాగానే ఉంటుంది, కాకపోతే క్రూ వచ్చేసి అంత ఫ్రెండ్లీగా ఉండరు ఇండిగోలో, ఏదో స్ట్రిక్ట్గా పీటీ టీచర్ లేక ఉంటారు.
भले ही आप अनुभवी यात्री हैं, एक सुरक्षा निर्देश पत्र आपके सामने वाली कुर्सी की पॉकेट में उपलब्ध है।
అదే ఎయిర్ ఇండియాలో అయితే ఫ్రెండ్లీగా ఉంటారు, ఈవెన్ విస్తారాలో కూడా. అండ్ ఇప్పుడు విస్తారా వచ్చేసి మన ఎయిర్ ఇండియా దాంట్లో మర్జ్ అవుతుంది అనమాట.
कुर्सी की पेटी इस तरह बांधी जाती है। रस्सी के लिए इस तरह फीते को खींचे और पेटी खोलने के लिए फ्लैप को उठाएं।
ప్రాబ్లీ బై ఇయర్ ఎండ్ వరకు మర్జ్ అవుతుంది అని చెప్పేసి చెప్తున్నారు న్యూస్లో అయితే.
उड़ान के दौरान कुर्सी की पेटी बांधे रखें।
రన్వే మీద నుంచి జస్ట్ ఇప్పుడే మన ఎయిర్ క్రాఫ్ట్ అయితే స్టార్ట్ చేసిర్రు, స్లోగా వెళ్తుంది. మన ఫ్లైట్ కన్నా ముందు ఇంకొక ఇండిగో ఫ్లైట్ అయితే ఉంది. సో అది టేక్ ఆఫ్కి రెడీగా ఉంది. అది ఎగిరిన తర్వాత మన ఫ్లైట్ ఎగురుతుంది ఇంకా. సో అటు సైడ్ ముందైతే చూడండి, ఇక్కడ గో ఫస్ట్ ఎయిర్ క్రాఫ్ట్లు అయితే ఉన్నాయి. ఇది ఎయిర్ క్రాఫ్ట్లో ఇది మెకానిక్ షాప్ అయింది అట్లుంది ఇది. సో లోపల కూడా ఉన్నాయి చూసిరా ఫ్లైట్. ఈ డబ్బా లాంటిది ఉంది చూడండి పెద్దగా, దాంట్లో కూడా ఉన్నాయి ఫ్లైట్స్. ఫ్లైట్ అయితే టేక్ ఆఫ్ అయిపోయింది. ఇంకా చూస్తున్నారు కదా కింద రోడ్ అయితే ఏమన్నా కనిపిస్తుంది రోడ్డు మొత్తం ఒక సైడ్ అంతా వంపి తీసుకోబోతున్నారు. క్రేజీ ఉంది. ఆ రోడ్ ఏంది, ఈ రోడ్ ఏంది, ఆ రోడ్ ఇక్కడ నుంచి వస్తుంది. I think అది NH 44 అనుకుంటున్నా నేనైతే. అటు సైడ్ ఉంది, ఇటు సైడ్ ఉన్న రోడ్ ఏం రోడ్ అర్థమవుతలేదు. అది కింద పొలాలు చూడండి డబ్బా షేప్లో కనబడుతున్నాయి అన్ని. ఇప్పుడు స్పీడ్ అయితే 550 600 మధ్యలో అయితే క్రూజ్ చేస్తున్నారు. అండ్ చాలామంది అడిగిర్రు ఈ అప్లికేషన్ గురించి, స్పీడోమీటర్ అప్లికేషన్ ఏంది అని చెప్పేసి. సో ఇది ప్లే స్టోర్లో అయితే దొరకదు. సో నేను గూగుల్ నుంచి వేసుకున్నాను అనమాట ఇది. సో ఈ యాప్ వచ్చేసి యూలిసిస్ స్పీడోమీటర్ యాప్ ఇది.
ఒక 10 మినిట్స్లో మేమైతే ల్యాండ్ అయిపోతాము. బ్యాక్ వాటర్స్ చూడండి కింద. సో కేరళలో ఇల్లుల కన్నా ఎక్కువ చెట్లే ఉంటాయి, కొబ్బరి చెట్లు, తర్వాత గార్డెన్. ఇవి చూస్తున్నారు కదా, మొత్తం అంతా గ్రీనరీ ఉంది చూడండి. ఇల్లులు చాలా తక్కువ కనబడుతున్నాయి, చెట్లు ఎక్కువ కనిపిస్తున్నాయి. సో రన్వే మీదకి రాగానే ఫుల్ వర్షం పడుతుంది. ఇంకా బయటికి ఎట్లా పోవాలనో ఏందో. ఈ వర్షం వల్లనే అనుకుంటే మన ఫ్లైట్ కూడా డిలే అయింది. Welcome to Cochin International Airport. మొత్తానికి ఫ్లైట్లో నుంచి అయితే బయట పడ్డాము. సో కొచ్చిన్ airport అయితే చూడండి ఎట్లుందో. అండ్ ఇక్కడ సైడ్ కూడా చూడండి, గో ఫస్ట్ ఇది ఉంది. అరే ఇది ఏందో డిఫరెంట్ ఉంది ఎయిర్ క్రాఫ్ట్, బట్ అద్దం క్లియర్గా లేనందువల్ల కనిపిస్తలే. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డిఫరెంట్గా ఉంది ఇక్కడ airport అయితే, బాగుంది. చలో బయట అయితే పడిపోదాం ఫస్ట్ అయితే. ఇదేంది చైర్లు ఇలా డిఫరెంట్గా ఉన్నాయి, ఫంక్షన్ హాల్ వేసి పెట్టినట్టు పెట్టారు చైర్లు అయితే. I think ఇది వెయిటింగ్ లాంజా మరి ఏందో డిఫరెంట్గా ఉంది. ఇక్కడ చూడండి, దీంట్లో కూర్చోబెట్టారు మంచిగా. టైం వచ్చేసి 4:45 అవుతుంది. సో ఫ్లైట్ చాలా డిలే అవ్వడం వల్ల ఈ టైంకి అయితే వచ్చినాము. అండ్ ఓవరాల్గా నా ఎక్స్పీరియన్స్ వచ్చేసి పర్లేదు, బాగానే ఉంది, మరి అంత వరస్ట్గానే చెప్పలేము. జర్నీ అయితే బాగుంది, ఎక్సెప్ట్ ఫ్లైట్ డిలే తప్పితే overall rest all good. And యాక్చువల్గా జర్నీ టైం వచ్చేసి 1 hour 30 minutes అనమాట. బట్ మేము వచ్చింది 1 hour 15 minutes. So flight delay అయినందువల్ల సో ఫాస్ట్గా వచ్చేసినాం కొంచెం. అండ్ గది ముచ్చట. సో ఇంకా నేనైతే ఆల్మోస్ట్ బయటికి అయితే వచ్చేసిన. ఈ వీడియో కూడా ఇక్కడితోనే ఎండ్ చేస్తా. I will see in the next video. Until then take care, bye, one life.